Hi hello, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా నా ఛానల్ ఎవరన్నా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అయితే ఈరోజు నేను రెండు రెసిపీలు డబల్ ధమాకా రెసిపీతో అయితే వచ్చేసానండి. keema pulao అండ్ మటన్ పచ్చిశనగపప్పు కర్రీ అయితే చూపిస్తాను. దానికోసం నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ పచ్చిశనగపప్పుని అయితే ఉడకబెట్టేసి పెట్టేసుకున్నాను. అండ్ పులావ్ అని చెప్పాను కదండి, పులావ్కు సంబంధించిన సామాగ్రి అండ్ చాపింగ్ అంతా అయిపోయింది. ఇక్కడైతే ఫస్ట్ కుక్కర్ అనేది పెట్టేసుకుని, కుక్కర్ కాదండి అది కుక్కర్ లాంటిది కానీ కుక్కర్ కాదు, దాని విజిల్ అనేది పోతే దాన్ని ఇలా యూజ్ చేసేస్తున్నాను. పులావ్కే కదండి, మనం కుక్కర్లో అయితే ఏం చేయట్లేదు, జస్ట్ వాటర్ పోసేసి ఉడికిస్తాం కాబట్టి నో ప్రాబ్లం. అయితే నేను ఇక్కడ బిర్యానీ స్పైసెస్ అన్నీ తీసేసుకున్నానండి. నేను చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, 4 మిరియాలు అవన్నీ నేను ముందు చూపించాను కదా, అందులో అయితే తీసేసుకున్నాను. అవన్నీ తీసేసుకుని కొంచెం ఆయిల్ వేసేసి అయితే ఇవి ఫ్రై చేసేసుకుంటున్నాను. అండ్ ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి నేను, ఇలా చీలికలుగా కట్ చేసుకున్నాను. అండ్ 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. మనకి మిరియాలును లవంగాలు వేసాం కదా, ఎక్కువ స్పైస్ అవసరం లేదు, ఇది పులావ్ కాబట్టి keema pulao అండి. అయితే నేను keema హాఫ్ కేజీ keema అయితే తెప్పించానండి. సపరేట్గా అయితే నేను keema ఏమీ కొట్టించలేదు. అయితే అందులో ఉన్న మెత్తటి ముక్కల్ని తీసి నేను మిక్సీ జార్లో వేసి ఒక పావు కేజీకి మిక్సీ జార్లో వేసి పిల్లల కోసం ఇష్టంగా తింటారు, సపరేట్గా మటన్ అంటే అంత ఇష్టపడరు అని చెప్పి ఈ విధంగా అయితే ట్రై చేస్తున్నాను. నేను keema pulao చేసేస్తున్నాను. అండ్ మిగతా ముక్కలు మాత్రం నేను పచ్చిశనగపప్పు వేసి కర్రీ చేస్తున్నానండి దీనికి కాంబినేషన్గా. ఇక్కడ ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ఇక్కడ ఒక చిన్న టమాటో తీసుకున్నాను అండ్ కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. ఆ రోజు నా దగ్గర పుదీనా లేదండి. యాక్చువల్గా అసలు ఈ డిష్ ప్రిపేర్ చేద్దామని అనుకోలేదు, పిల్లలు మాకు మటన్ వద్దనేసరికి keema లాగా చేసి keema రైస్ చేసేసాను. అలా అయితే వాళ్ళకి తెలియదు కదా అని చెప్పేసి ఇక్కడ చూసారు కదా, నేను మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పెట్టేశానండి. keema అనేది ఈ విధంగా అయితే అయ్యింది. ఆ కీమాను కూడా వేసేసుకున్నాము. చాలా చిన్న చిన్నగా అయ్యిందండి, మన టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అదేవిధంగా కర్రీ ప్రాసెస్ అనేది కూడా స్టార్ట్ చేసేసాను. ఒక్కొక్క కుక్కర్ తీసుకున్నానండి, ఆయిల్ సరిపడా ఆయిల్ తీసేసుకుని 2 ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి అండ్ ఒక బిర్యానీ ఆకు కూడా వేసాను. అది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం, వెల్లుల్లి, లవంగాలు, చెక్క, ధనియాలు ఈ మూడు కలిపిన పేస్ట్ అండి. ఈ పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను, ఫుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇది ఫ్రై అవుతూ ఉంది. పక్కన మన keema pulao కూడా ఫ్రై అవుతూ ఉంది. ఈలోపు అయితే నేను బాస్మతి రైస్ని అయితే కడిగి నానబెట్టేసుకున్నానండి. నేను ఒక గ్లాసు కరెక్ట్గా నేను చూపిస్తున్నాను కదండి, ఆ గ్లాసు క్వాంటిటీ తీసుకున్నానండి. అండ్ ఆ గ్లాస్ క్వాంటిటీ తీసుకుంటే మాకు అయితే సరిపోతుంది. నేను నైట్ టైం చేశానండి, మార్నింగ్ టైం కాదు. నైట్ టైం అంత హెవీగా ఎక్కువ తీసుకోము మేము.
ఆ క్వాంటిటీ అయితే సరిపోతుంది మాకు. ఇక్కడ వచ్చేసి keema అండ్ టమాటోస్ అంతా ఫ్రై అయిపోయినాయండి. ఇందులో మీరు స్పైస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయితే కారం యాడ్ చేసుకోవచ్చు. నేను కారం యాడ్ చేయలేదండి, నేను మిరియాల వేసాను కాబట్టి, పిల్లల కోసం కాబట్టి సరిపోతుంది, కారం యాడ్ చేయలేదు. అండ్ పచ్చిమిర్చి కూడా చాలా ఘాటుగా ఉన్నాయి. అయితే సాల్ట్ అనేది వేసేసుకుని మనకి ఒక గ్లాసు నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కదండి, నాకైతే 2 గ్లాసుల వాటర్ అయితే పోసాను. 2 గ్లాసుల వాటర్ పోసి ఫైనల్గా కొత్తిమీర అనేది జల్లేసుకుని మూత పెట్టేసుకుంటే దగ్గరికి అయిపోతుందండి. ఇంకా మనం కుక్కర్ విజిల్ అలాంటిది ఏం పెట్టవసరం లేదు. ఇదైతే అయిపోయింది కదా, అవుతా ఉంది. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిగిలిన మటన్ ముక్కలు అని చెప్పాను కదండి, హాఫ్ కేజీ మటన్లో మిగిలిన ముక్కలు కర్రీ చేస్తున్నానని, అవి అయితే వేసేసుకుందామండి. అవి వేసేసుకుని ఇక్కడ స్పైసెస్ని యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ కారం వేస్తున్నాను అండ్ ఉప్పు వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను. మీ స్పైస్ లెవెల్స్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు కారం అనేది. ఇక్కడ ఇవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో కూడా ఎసరు అనేది వేసేసి విజిల్స్ పెట్టుకోవాలండి. 5-6 విజిల్స్ పెట్టుకోవాలి. అండ్ ఈ కర్రీ ప్రాసెస్కి ముందే నేను పచ్చిశనగపప్పు అనేది తీసుకుని దాన్ని శుభ్రంగా వాష్ చేసి ఉడకబెట్టి అయితే ఉంచుకున్నానండి. అక్కడ చూసారు కదా, ప్లేట్లో అయితే ఉడకబెట్టి ఉంచుకున్నాను. పచ్చిశనగపప్పు మనం కుక్కర్ అంతా విజిల్స్, మటన్ బాగా ఉడికిపోయిన తర్వాత విజిల్స్ అన్నీ వేసేసిన తర్వాత మాత్రమే కొంచెం ఎసరు అనేది ఉంటుంది కదా దగ్గరకు అయ్యేలాగా, అప్పుడు మాత్రమే మనం పచ్చిశనగపప్పు అనేది వేసుకోవాలి. అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇది నేను విజిల్ పెట్టకుండానే ఎంత చక్కగా అయిపోయిందో. పులావే కదండి, మనం బిర్యానీ టైప్లో చేస్తే ఆ ప్రాసెస్ అనేది వేరుగా ఉంటుంది. ఇక్కడ చూసారా, keema అనేది చక్కగా పైకి తేలింది. ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. పులావ్ అయితే ఇది కూడా 5 విజిల్స్ అనేది వచ్చేసినాయి. ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. అయితే మనం ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదండి పచ్చిశనగపప్పు, ఆ విజిల్స్ అన్నీ వేసించుకున్న తర్వాత ఈ పచ్చిశనగపప్పు అనేది దీనిలో కలిపేసేసుకోవాలి. అండ్ కొత్తిమీర కూడా వేసేసుకున్నాక ఇంకేమీ వేయవసరం లేదండి. ఎక్స్ట్రా గరం మసాలా అలాంటివి ఏమి వేయవసరం లేదు. ఎందుకంటే మనం లవంగాలు, చెక్క, ధనియాలు కలిపి వేసాం కదా మనం పేస్ట్లో, అదైతే సరిపోతుంది. ఇది మనకి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ వచ్చేలాగా దగ్గరికి అయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుంది మటను పచ్చిశనగపప్పు కర్రీ, చాలా చాలా బాగుంటుంది. అండ్ కీమా పులావ్లోకి అయితే మటను పచ్చిశనగపప్పు కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక్కడైతే నేను టేస్ట్ చేస్తున్నాను.